హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలో అప్పనపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ బాలబాలాజీ స్వామివారి దేవస్థానం గురించి తెలుసుకుందాం. రెండవ తిరుపతిగా ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ అప్పనపల్లిలో వేయించేసి ఉన్న శ్రీ బాలబాలాజీ వారు చాలా మహిమాన్వితమైన వారు. ప్రశాంతమైన వాతావరణం, కోనసీమ కొబ్బరి చెట్ల మధ్యలో ఈ అప్పనపల్లి గ్రామం ఉంటుందండి. కోనసీమ తిరుపతిగా ఈ అప్పనపల్లి గ్రామాన్ని పిలుస్తూ ఉంటారు. అప్పన్న మహర్షి కారణంగా ఈ ఊరికి అప్పనపల్లి అని పేరు వచ్చిందంట. ఈ అప్పనపల్లి స్థల పురాణం అలాగే స్వామివారి మహిమ తెలుసుకునే ముందు మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో విలువైన కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే వీడియోని షేర్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అప్పనపల్లి కాకినాడ నుంచి డెబ్బై కిలోమీటర్లు, అంటే యానము బోడసకుర్రు మీదుగా వస్తే కనుక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. రావులపాలెం మీదుగా వస్తే అయితే నూట కి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజమండ్రి నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు మరియు అమలాపురం నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గోదావరి నది ఐదు పాయలుగా విడిపోతుంది కంటే ఐదు పాయలలో వైనతేయ గోదావరి ఒడ్డున ఈ అప్పనపల్లి గ్రామం అనేది ఉంటుంది. ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదండి, కోనసీమ రెండవ తిరుపతిగా ఈ అప్పనపల్లి గ్రామం అయితే ప్రసిద్ధి చెందింది. మూడు వైపులా గోదావరి నది, నాలుగో వైపున బంగాళాఖాతం ఉండి విశాలమైన వరి పొలాలు, కొబ్బరి తోటలు, మామిడి తోటలు, అలాగే జాక్ చెట్లతో చుట్టూ చుట్టబడి కోనసీమ స్వర్గంలో ఒక భాగంగా భూమికి దిగివచ్చిందా అన్నట్టు కనిపిస్తుంది ఈ ప్రాంతం అంతా. లోక శ్రేయస్సు కోసం తపస్సు చేసిన అప్పన్న అనే ఋషి పేరు మీదుగా అప్పనపల్లి గ్రామం ఏర్పడిందంటండి. ఇదివరకు కాలంలో ఎక్కువగా వేదం చదువుకున్న వేద పండితులైతే ఇక్కడ ఉండేవారటండి. వాళ్ళు శాస్త్రాలు, వేదాలను పఠిస్తూ ఉంటూ ఈ గ్రామంలో శ్లోకాలని అభ్యసిస్తూ వేదాధ్యయనం చేస్తూ ఉండేవారట. ఈ అప్పనపల్లి గ్రామంలో బాలాజీ స్వామివారి దేవస్థానం ఎలా ఏర్పడిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అప్పనపల్లి గ్రామంలో కొబ్బరికాయల వ్యాపారం చేసే శ్రీ ముల్లేటి రామస్వామి గారు ఏడుకొండల స్వామివారికి గొప్ప భక్తుడటండి. ఆయన తన ఆదాయంలో కొంత భాగాన్ని తీసి ప్రతి సంవత్సరం పెద్ద తిరుపతి వెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పిస్తూ ఉండేవారట.
ఒక రాత్రి స్వామివారు ఈ ముల్లేటి రామస్వామి వారికి కలలో కనిపించి, నేను ఈ అప్పనపల్లి గ్రామంలోనే వేంచేసి ఉన్నాను, అందున నువ్వు వ్యాపారం చేసే ఆ కొబ్బరికాయలోనే నేను వే వెలిసి ఉన్నానని చెప్పి ముల్లేటి రామస్వామి వారికి కనిపించి చెబితే, ఉదయమే లెగిచి అలాగా ఆయన వెళ్ళి ఆ కొబ్బరికాయల్లో చూస్తే అక్కడ కొబ్బరికాయల్లో స్వామివారి మూర్తి అయితే రామస్వామి వారికి దొరికిందటండి. ఆ మూర్తిని బయటికి తీసి పూజలు చేయడం అయితే మొదలుపెట్టారట. ప్రతి సంవత్సరం లాభంలో వాటా సమర్పించడానికి తిరుపతి రాకుండా అక్కడే స్వామివారు గుడి నిర్మాణం చేసి స్వామివారి పూజ చేయమన్నట్టు, అంటే స్వామివారి ఆయన్ని ఆజ్ఞాపించినట్టు భావించారంట రామస్వామివారు. దానితో పంతొమ్మిది వందల అరవై ఆరులో తన కొబ్బరికాయల దుకాణంలోనే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మరియు ఆయన భార్యన పద్మావతి అమ్మవారి ఫోటోలను ఏర్పాటు చేసుకుని పూజలు చేయడం మొదలుపెట్టారు కదండి. కాలక్రమేణా ఆయనతో పాటు చాలామంది అయితే స్వామివారికి పూజ చేసుకోవడం మొదలుపెట్టారట. కాలక్రమేణా యాత్రికులు కూడా రావడం ప్రారంభించారంట. అలా వచ్చే భక్తుల కోసం అవసరమైన వైద్య సహాయము, అలాగే చిన్నపిల్లలకి పాలు అందించడం, వచ్చిన భక్తులకి ఉచిత ఉచిత భోజనం అందించడం లాంటి ఎన్నో విషయాలకి ఆయన ఎలా చేయాలి ఏంటి అని అనుకుంటూ ఆ సౌకర్యాలన్నీ కల్పించడం మొదలుపెట్టారంటండి. రామస్వామి గారు అయితే ఇలా నేను ఈ కార్యాలన్నీ చేయడానికి ఆ స్వామివారే కారణం అని చెప్పి అందరితో చెప్తూ ఉండేవారట. ఇలాగా స్వామివారి ప్రాముఖ్యత పెరిగిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై మార్చి పద్దెనిమిదో తేదీన బుధవారం ఏకాదశి రోజు ఉదయం పది గంటల పది నిమిషాలకు నూతన ఆలయ నిర్మాణం కోసం శ్రీ రామస్వామి వారు వేద పండితుల మంత్రోచ్చరణలతో పునాదిరాయి వేశారు. జూలై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో స్వామివారి దేవాలయ నిర్మాణం అయితే పూర్తయిందంటండి. పంచవాహినిక ఆగమ శాస్త్రానికి అనుగుణంగా శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ జీయర్ స్వామి వారు భగవంతుడు మరియు ఆయన భార్య విగ్రహాల్ని ప్రతిష్ఠించారట. జ్యేష్ఠ శుద్ధ దశమి నుండి జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇక్కడ స్వామివారికి వివిధ రకాలైన కైంకర్యాలు, ఉత్సవాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయండి. స్వామివారికి నిర్వహించే ఈ ఉత్సవాల్లో అయితే ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఎంతమంది ఎక్కువగా పాల్గొన్నా సరే వచ్చిన భక్తులందరికీ కూడా మీకు ఉదయం పదిన్నర గంటల నుంచి మళ్ళీ రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా భోజన సదుపాయం కల్పిస్తూనే ఉంటారండి. చిన్నపిల్లలకి పాలు, అలాగే వచ్చిన భక్తులకి వసతి సదుపాయం, వైద్య సద సదుపాయం కూడా ఇక్కడ కల్పిస్తూ ఉంటారు. అప్పనపల్లి ఒకప్పటికంటే ఇప్పుడు ఇంకా ఇంకా డెవలప్ అయిందనే చెప్పాలండి. స్వామివారి వెలిసిన దేవాలయం అంటే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు అయితే తెరిచి ఉంటుందండి. ప్రతిష్ఠ చేసిన దేవాలయం అయితే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, అలాగే మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఎనిమిదింటి వరకు స్వామివారి దర్శనం అయితే మనకి లభిస్తూ ఉంటుందన్నమాట.
పచ్చని కొబ్బరి చెట్ల మధ్యలో చాలా చాలా అందంగా అయితే ఈ గుడి నిర్మాణం ఉంటుందండి. ఇక్కడ స్వామివారి గోపురం అయితే ప్రత్యేకమైన ఆకర్షణ అండి. ఇక్కడ వివిధ రకాలైన మనకి ఈ ఘట్టాలు ఉంటాయి కదండి, పురాణ గాథలు అన్నీ కూడా చాలా అందంగా అయితే కనిపిస్తూ ఉంటాయండి. ముఖ్యంగా భగవద్గీతను శ్రీ కృష్ణ పరమాత్ముల వారు అర్జునుడికి ఉపదేశిస్తారు కదండి, ఆ విగ్రహం అయితే ఇక్కడ చాలా చాలా అందంగా అయితే ఉంటుంది. మనకి గుడి గోపురాన్ని మొత్తం చూడాలంటే రెండో అంతస్తు నిర్మాణం అయితే జరిగిందండి. రెండో అంతస్తు పైకి గనక వెళ్ళి చూస్తే మనకి ఆ దేవతామూర్తులన్నీ కూడా రంగురంగులతో చాలా రమ్యంగా అయితే మనకి దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. విగ్రహాల లేదంటే నిజంగానే అలా కనిపిస్తున్నాయా అన్నట్టు జీవకళ ఉట్టిపడేలాగా ఇక్కడ స్వామివారి ఆలయ గోపురం చాలా అందంగా అయితే దర్శనమిస్తుంటుందండి. అలాగే ఈ మధ్యకాలంలో ఇందాక నేను వీడియోలో చూపించినట్టు అద్దాల మేడ నిర్మాణం కూడా చేశారండి. స్వామివారి ఆలయం అంతా కూడా చాలా మనోహరంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా స్వామివారి మహిమకు సంబంధించి చెప్పాలంటేనండి, స్వామివారి దగ్గరకు వచ్చి ఎవరు ఏ కోరిక కోరినా కూడా స్వామివారు వెంటనే తీర్చేస్తారటండి. స్వామివారి దగ్గర చిన్నపిల్లలకి మనకి అన్నప్రాసన కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో పిల్లలకి కూడా స్వామివారి పేరు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో భక్తుల కష్టాలను తీర్చి స్వామివారు అందరికీ కూడా తన యొక్క కరుణతోటి వారి కష్టాలన్నీ తీరుస్తూ ఉండేవారట. అలాగే అక్కడ దూరంగా ఉందని కోనసీమకు దగ్గరగా వచ్చి మరీ వెలిసారని అప్పనపల్లి బాలాజీ స్వామి గురించి అందరూ చెప్పుకుంటూ ఉంటారండి. అప్పనపల్లి బాలాజీ స్వామివారిని కొబ్బరికాయలో వెలిసిన వెంకటేశ్వరుడుగా అందరూ కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే కొబ్బరి బొండం మీద నామంతో, అంటే కొబ్బరి బొండం నుంచి వెలిసారు స్వామివారు అన్నట్టు ప్రత్యేకగా ఆ ఫోటో అయితే కనిపిస్తుంది. ఆలయానికి దగ్గరలోనే గోదావరి తీరం ఉంటుందండి. పుష్కర సమయంలో కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు, రేవు అది కూడా చాలా బాగా అయితే వసతి సౌకర్యాలు కలిగించారనమాట. మనం ఇప్పుడు గోదావరి తీరాన్ని కూడా ఒక్కసారి అలా చూసి వచ్చేద్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే భక్తులు ఇక్కడ స్నానం చేయడం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా అయితే చేశారు. కార్తీక మాసంలో అలాగే మీకు పుష్కరాల సమయంలో అయితే ఇక్కడ స్నానాలు ఎక్కువ మంది భక్తులు అయితే వచ్చి చేస్తూ ఉంటారండి. రేవు ప్రాంతం అంతా కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇలా చూసినట్టయితే కనుచూపు మేర మొత్తం అంతా విశాల గోదావరి మనకి దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ కాసేపు అక్కడ సమయం గడిపితే మనసుకు చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందండి. ఇక్కడ స్నానం చేసిన భక్తులు దుస్తులు మార్చుకోవడం కోసం ప్రత్యేకమైన ప్రత్యేకమైన ఏర్పాట్లు చాలా సౌకర్యవంతంగా అయితే చేశారు. మొదటి నుంచి కూడా అప్పనపల్లి చిన్న పల్లెటూరు కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం రామస్వామి గారి ప్రత్యేకత అండి. ఆ ప్రత్యేకతని ఇప్పటికీ కూడా అలా నిలుపుదల చేస్తూ ఇక్కడికి వచ్చే భక్తులకి అన్ని వసతులను కల్పిస్తూ ఉంటారు దేవస్థానం వారు. గోదావరి తీరం చూసిన తర్వాత ఇక్కడి నుంచి స్వామివారు రామస్వామి వారికి ఒక కొబ్బరికాయల దుకాణం, అంటే ఆయన పనిచేసే ఆ కొబ్బరికాయల దుకాణంలో దొరికారని చెప్పి చెప్తూ ఉంటారు కదండి. ఆ ప్రదేశాన్ని అయితే పాత గుడి అంటూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆ పాత గుడిని అయితే దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ పాత గుడి అంటే స్వామివారి వెలిసిన గుడి ఖచ్చితంగా పన్నెండు గంటలకైతే కట్టేస్తారంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అంటే కట్టేసి ఉంటుంది. మళ్ళీ పన్నెండున్నర కల్లా అయితే ఓపెన్ చేసేస్తూ ఉంటారంట. ఈ పాత గుడి దగ్గర ఇదివరకైతే చిన్న పూరిపాకలా ఉండి ఒక కొబ్బరికాయల్లో స్వామివారు ఉన్నట్టయితే ఆ వెలిసిన విగ్రహాన్ని అయితే పెడుతూ ఉండారు. కానీ ఇప్పుడైతే స్వామివారి వెలిసిన దగ్గర కూడా దేవాలయాన్ని చాలా బాగా అయితే నిర్మించారండి. ఆ ప్రాంతాన్ని అంతా కూడా చాలా అందంగా అయితే చిన్న గుడిలాగా మళ్ళీ కట్టారు. చాలా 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 బాగుంటుందండి. లోపల అయితే వీడియో తీయడానికి మనకైతే పర్మిషన్ లేదు. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత అండి ప్రత్యేకంగా స్వామివారి చిన్న చిన్న విగ్రహాలు అనమాట. స్వామివారు రెండు వైపులా అమ్మవార్లతో ఉన్నట్టు చిన్న విగ్రహం చూడడానికైతే చాలా బాగా కనిపించింది అనమాట. ఒక సిల్వర్ కలరు పీట మీద ఆ విగ్రహాల్ని పెట్టి చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. వాటిని చూడగానే మనకి స్వామివారి మీద చాలా చాలా భక్తి కలుగుతుందనమాట. అంత అందంగా అయితే ఆ విగ్రహం చాలా బాగుందండి. అప్పనపల్లి వెళ్ళేవారు ప్రతిష్ఠ చేసిన స్వామివారినే కాకుండా తప్పకుండా ఈ వెలిసిన దేవాలయాన్ని కూడా సందర్శించుకోండి. మనం వెళ్ళినప్పుడు ఫొటోస్ అవి తీయడానికి మనం ఫో ఫోన్స్ తీస్తూ ఉంటాము. వాళ్ళు వెంటనే చెప్పేస్తారనమాట, అమ్మ ఎటువంటి ఫొటోస్ వీడియోస్ అయితే తీయొద్దని చెప్పి. పాత గుడి అయితే ప్రస్తుతం ఇలా నిర్మాణం చేశారు. ఇప్పుడు చూసినట్టయితే మీకు తెలుస్తూ ఉంటుంది, కొత్తగా కట్టినట్టే. ఇలా లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం చేసుకుని మనమైతే బయటకు వచ్చేయచ్చండి. ఇక్కడి నుంచి మేమైతే మళ్ళీ స్వామివారి దేవస్థానం దగ్గరికి వెళ్ళాము. స్వామివారి ప్రతిష్ఠ చేసిన దేవస్థానంలో స్వామివారి దర్శనం కోసం అయితే అండి మనకి వంద రూపాయల టికెట్ దర్శనం ఉంటుంది. ఆ దర్శనం చేసుకుంటే స్వామివారికి మనం అంతరాలయం వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళిన తర్వాత మేము ఒక్కొక్కళ్ళు వంద రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళినందుకు వాళ్ళైతే చాలా బాగా అయితే పూజ చేయించారండి. పేరు పేరున పేరున గోత్రం అది చెప్పేసి పూజ చేసి, అలాగే స్వామివారి కండువాన్ని కూడా మా వారి మెడలో వేసి చాలా బాగా అయితే పురోహితులు పూజ చేయించారు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ టికెట్ తీసుకుని వెళ్ళారనుకోండి, స్వామివారి దగ్గరగా దర్శనం అవడమే కాకుండా మనకి మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. స్వామివారి తులసిని కూడా ఇస్తూ ఉంటారు మనకి. అక్కడి నుంచి మేమైతే స్వామివారి అన్నదానం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ అన్నదానం ఏంటంటే ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది. అప్పనపల్లిలో భోజనం కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నాన్ని వడ్డిస్తూ ఉంటారనమాట.
పప్పు, పచ్చడి, కూరతో చేసే భోజనం మనకి చాలా చాలా బాగుందంటే స్వామివారి ప్రసాదం అమృతంలా ఉందా అని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే అప్పనపల్లిలో ఖచ్చితంగా భోజనం చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే స్వామివారి పాతి గుడి దర్శనాన్ని కూడా తప్పకుండా అయితే చేసుకోండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రతి చోట బోర్డులో స్వామివారు కొబ్బరి బొండం మీద నామంతో కనిపిస్తూ ఉంటారు. చెప్పాను కదండి, కొబ్బరి బొండం మీద స్వామివారి వెలిసినందుకు ప్రతీకగా అలా అయితే మనకి డిజైన్ చేసి స్వామివారి ఫోటో అయితే ఇస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే అన్నదానశాల అనమాట అండి. ఇక్కడ మొత్తం అంతా కూడా చాలా బాగా ఎంతమంది భక్తులు వచ్చినా సరే చాలా బాగా అయితే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఆయన చెప్తున్నారనమాట, అమ్మ ఎంతమంది వచ్చినా సరే తొమ్మిదిన్నర వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుందమ్మా అని చెప్పి. రామస్వామి వారు ఉన్నా లేకున్నా సరే ఆయన తలపెట్టిన ఈ కార్యక్రమం అయితే ఎప్పటికీ కూడా అలాగే నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంటుందని ఇక్కడ ఆలయ సిబ్బంది అయితే చెప్తున్నారండి. స్వామివారి అన్నదాన నిమిత్తం మనం విరాళాలు ఇవ్వనుకుంటే బయట ప్రత్యేకమైన కౌంటర్ ఉంది, అక్కడైతే మనం విరాళాలు ఇవ్వచ్చు. అలాగే కొంతమంది ఈ సేవలు అంటే ఈ విరాళాలు ఇవ్వాలనుకుంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా అయితే ఒక వెబ్సైట్ కూడా ఇచ్చారనమాట. ఆ వెబ్సైట్ ద్వారా కూడా మనం విరాళాలు అయితే స్వామివారికి సమర్పించవచ్చండి. మనకి ప్రతి చోట కూడా అప్పనపల్లి క్షేత్ర మహత్యం గురించి ఇలా ఒక బోర్డులో అయితే రాసి పెడుతూ ఉంటారండి. ఇక్కడతో స్వామివారి దర్శనం, వెలిసిన గుడి దర్శనం, స్వామివారి అన్నదానం స్వీకరించడం అన్నీ అయితే పూర్తి అయిపోయినాయండి. ఇక్కడి నుంచి మేమైతే ఇంకా ఇంటికి పయనమవుతున్నాం అనమాట. వీలున్న వాళ్ళు తప్పకుండా అప్పనపల్లి బాలాజీ స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.